Road వెడల్పులో స్థలాన్ని కోల్పోయిన తనకు ఇచ్చిన మాట ప్రకారం న్యాయం చేయాలంటూ సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రానికి చెందిన వెల్కటూరు బాలయ్య డిమాండ్ చేశారు. గ్రామంలో రోడ్డు వెడల్పు కోసం స్థలం ఇస్తే తనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదా 10 లక్షల రూపాయలు అందజేస్తామని బాండ్ రాసి ఇచ్చారని తెలిపారు. తన పూర్వీకుల కాలం నుండి ఉంటున్న ఇల్లు రోడ్డు వెడల్పులో కొంత భాగం పోతుందని అధికారులు, ప్రజాప్రతినిధులు చెప్పడంతో తాను ఒప్పుకోలేదన్నారు. దీంతో అధికారులు జేసీబీ సహాయంతో కూల్చేందుకు వచ్చినప్పుడు అడ్డుకున్నారని, అయినప్పటికీ తనకు న్యాయం జరిగేలా చూస్తారని డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఇల్లును కూల్చడానికి అంగీకరించారన్నారు. ఇల్లు కూల్చి రోడ్డు నిర్మాణం చేపట్టి సంవత్సరం గడుస్తున్నా ఇప్పటివరకు తనకు ఎలాంటి న్యాయం జరగలేదన్నారు. దీంతో విసుగు చెంది రోడ్డుకు అడ్డంగా రాళ్ల గోడను పేర్చి తన స్థలాన్ని తాను తీసుకుంటున్నట్టు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు తనకు నష్టపరిహారాన్ని అందించి న్యాయం చేయాలని కోరారు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని ఇయ్యలేదు. అందరికి ఇచ్చిండు ఊళ్ళో అందరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి నాకు ఇయ్యలేదు. ఇయ్యకపోతే మరి నాకు ఇల్లు ఇయ్యంది నేను ఇయ్యాలి. నేను జేసీబీ తోటవన్నా, జేసీబీ తోటవంటే జేసీబీలకి నీకు ఇల్లు ఇవ్వకపోతే పైసలు ఇస్తామని 10 లక్షలు ఇస్తామని కాగితం రాసి ఇచ్చిండు. నాకు పైసలు ఇయ్యలేదు. నేను గోడ అందరికి ఇచ్చినట్టు నాకు ఇవ్వాలి సార్. అందరికి ఎట్లా ఇస్తే నాకు గట్టి ఇవ్వాలి, లేకపోతే అందరికి వాపస్ చేసుకుంటే నా సుత్తు.